విద్యార్థులు చిన్నతనం నుండి లక్ష్య సాధన కోసం కృషి చేయాలని శ్రీ సత్యసాయి సేవా సమితి జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి పేర్కొన్నారు. గురువారం వెంకట్రావుపల్లి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ చేసి మాట్లాడారు. ముందుగా శ్రీ సత్యసాయి చిత్రపటానికి పూజలు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్ అందజేసి మాట్లాడారు. విద్యార్థులు చిన్నతనం నుండి మంచి లక్ష్యాలను ఎంచుకొని ఆ దిశగా కృషి చేసినట్లయితే ఆ లక్ష్యాలను చేరుకోగలుగుతామని వివరించారు. చాలా మంది ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులే మంచి మంచి ఉద్యోగంలో రాణిస్తున్నారని, శ్రీ సత్యసాయి బాబా ఆశీస్సులతో ప్రతి ఒక్క విద్యార్థి మంచిగా చదివి ఉన్నతమైన పొజిషన్లో ఉండాలని సత్యసాయి బాబా ఆలోచన విధానం అదేనని వివరించారు. గత కొన్ని సంవత్సరాలుగా సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు.
ప్రైమరీ పిల్లలందరికీ కూడా బుక్స్ ఇద్దామని చెప్పి స్వామి దయతోటి ఇక్కడ రావడం జరిగింది. దీనికి ఇచ్చేసినటువంటి స్వామి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నామని అనుకోవాలి. ఎందుకు అంటే సత్యసాయి సేవా సంస్థ ఎన్నో విధాల సేవా కార్యక్రమాలు చేస్తుంది. మన పెద్దపల్లి జిల్లాలో ముఖ్యంగా గర్రెపల్లి స్కూల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల, అక్కడ మన అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే మన దాసరి మనోహర్ రెడ్డి గారు కూడా అదే స్కూల్లో చదువుకున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బుడగ జంగం వల్ల పిల్లలు. అంటే వారు ఒక 6 నెలల పాటు ఇక్కడ నన్ను అడుక్కోవడానికి వెళ్తే వాళ్ళ పిల్లలందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి దగ్గర ఉంచి ఆ స్కూల్ పంపిస్తాం. నేను అనుకోకుండా ఒకసారి పుట్టపర్తిలో ఉన్నప్పుడు వారు కాల్ చేయడం జరిగింది, హెడ్ మాస్టర్ గారు, సార్ ఇట్లా మా స్కూల్లో పిల్లలందరూ కూడా చక్కెర వచ్చి పడిపోతారు, వాళ్ళకు తల్లిదండ్రులంతా కూడా ఆడుకోవడానికి వెళ్తారు, మరి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయలేరు, లంచ్ మాత్రం మేము ఏర్పాటు చేసినాం సార్, కాబట్టి లంచ్ ఏర్పాటు చేసాము, ఉదయం పూట ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఉంటే ఏర్పాటు చేయండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది. అది స్వామి ఇచ్చినటువంటి ప్రేరణతోటి వారందరికీ కూడా ఉదయం చక్కటి అల్పాహారం అందించడం జరుగుతుంది గత 5 సంవత్సరాల నుంచి. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ భవిష్యత్తులో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని చక్కటి విద్యను అభ్యసించి రేపు సమాజంలో ఒక గొప్ప పౌరులుగా కావాలనే ఉద్దేశంలో వారికి మా వంతుగా సత్యసాయి సేవా సంస్థ వంతుగా మేమందరం కూడా తలో ఇన్ని డబ్బులు వేసుకొని వారికి డైలీ ఒక 150 మందికి అల్పాహారం అందిస్తున్నాం. అంటే ఇది స్వామి మాకు ఇచ్చినటువంటి ప్రేరణతోటి సత్యసాయి సేవా సంస్థ సభ్యులుగా మేము ఉన్నాం కాబట్టి ప్రజలకు సేవ చేయాలని స్వామి చెప్పినటువంటి సూక్తిని పాటిస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి పెద్దపల్లిలో ఉన్నటువంటి సత్యసాయి సేవా సంస్థని గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు కనిపించినటువంటిది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటే అక్కడ చాలామంది హోటల్ దగ్గర టీ తాగుతూ ఉంటారు. వారు ఎక్కడో దూర ప్రాంతం నుంచి దాదాపు ఒక 20-30 కిలోమీటర్ల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఈ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి సరైనటువంటి భోజనం ఉండదు, గవర్నమెంట్ వాళ్ళకి ఏర్పాటు చేయదు. మరి ఏం చేయాలని చెప్పేసి స్వామి దయతోటి అనుకోగానే మేము రోజు కూడా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ సహాయకులకు దాదాపుగా ఒక 150 మందికి 100 మందికి రోజు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సేవా సమితి కన్వీనర్ సుబ్బారావు, జక్కుల దామోదర్రావు, రాధాకృష్ణ, పాఠశాల హెచ్ఎం అలము స్వామి, అనంతుల రాజు, లక్ష్మీనారాయణ, మల్లయ్య, సరోజన, హర్షిత్ మహేందర్ రెడ్డి, రచిత, వజ్ర విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.